చిలకలూరు పేటలో ఇప్పుడు జరిగినటువంటి ఆ ఎన్డీఏ సభ అంటే తెలుగుదేశం జనసేన బీజేపీల సభ ఇంటర్ ఫ్లాబ్ జనాలు లేక పోయిపోయింది అంతేకాకుండా వారికి విజయం కలగదు ఇది పొత్తు కూడాను భగవంతుడు కాని వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఆ యొక్క మైక్ కూడా పదే పదే కట్ అవుతూ కనీసం అక్కడ కూడా సహకరించలేదు జనాలకు కూడాను ఒక్కరు కూడాను ఆ జనాల స్పందన లేదు వచ్చినటువంటి ఆ కొద్ది కూడాను ఎటువంటి ఆ యొక్క ఆనంద వాతావరణం లేదు అల్టిమేట్ గా చంద్రబాబు తన యొక్క స్పీచ్ లో కేవలం నరేంద్ర మోదీ గారిని పొగడాలి నరేంద్ర మోదీ గారి కలలో అనేసి తగత తాపత్రయపడ్డాడు తర్వాత మోదీ మాట్లాడుతూ కేవలము ఒకసారి నామమాత్రంగా చంద్రబాబు పేరు పవన్ కళ్యాణ్ చెప్పారు గాని ఎక్కడే గాని తెలుగుదేశం పేరు గాని చంద్రబాబు గురించి కానీ చెప్పలేదు ఎన్టీఆర్ పేరైనా చెప్పారు కానీ చంద్రబాబు పేరు ఇక్కడ ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు క్రెడిబిలిటీ లేదు పవన్ కళ్యాణ్ క్రెడిబిలిటీ లేదు అనేటువంటి తెలిసిపోయింది ఈ సభ అట్టర్ ఫ్లాప్ అయింది కాబట్టి ఆయన ముఖ కవలికల్లో కూడాను ఆ బాడీ లాంగ్వేజ్ లో కూడాను ఏమంటే జనాల ముందరికి వచ్చారు కాబట్టి ఆ ఇష్టంగానే మాట్లాడడం జరిగింది అదేవిధంగా ఎక్కడా కూడా వాళ్ళు ఊహించినట్లు ఏదో బావకలలో ఆనందం చూద్దామని పురంధరేశ్వరి లేదా ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే చప్పట్లో కొట్టుకుందామని చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఊహించుకుని తెగాయ ఆ యెల్లో మీడియా అంతా కూడా ఆ ఉంది కదా వాళ్ళందరి ఆశలను అడియాశలు చేస్తూ నరేంద్ర మోదీ గారు ఎక్కడా కూడా ఈ యొక్క రాష్ట ప్రభుత్వాన్ని గాని రెడ్డి గారి గాని పలు మాట అనలేదు అది ఎందుకు అంటే రెడ్డి గారు చేసినటువంటి సుపరిపాలన సంక్షేమం అభివృద్ది నరేంద్ర మోదీ గారికి ప్రతి ఒక్కటి తెలుసు కాబట్టే అల్టిమేట్ గా ఈ పొత్తు అనేటువంటిది జనాలలో యాక్సెప్టెన్స్ లేదు